బ్రదర్, తొందరపడుతున్నావేమో, ఇంకోసారి ఆలోచించకూడదు.
ఇంకా ఆలోచించడానికి ఏమీ లేదు. నేను ఖచ్చితంగా ఉంటాను, అందరూ అలాగే ఉండాలనుకుంటాను. ఈ జాబు సుబ్బారావు గారికి ఇవ్వు బ్రదర్.
రామారావు, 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 హెచ్ఎం రెడ్డి గారి మీద కోపాన్ని బిఏ సుబ్బారావు గారి మీద చూపిస్తే ఎలా?
వీరు మాత్రం ఏం చేశారు? రెండు నెలల్లో సినిమా తీస్తామన్నారు, వచ్చి ఎనిమిది నెలలైంది. నా వాళ్ళ గురించి కూడా ఆలోచించాలిగా. ప్రకాశ్రావు, ఆ జాబు సుబ్బారావు గారికి ఇవ్వు.
నువ్వు కూడా వెళ్ళిపోతావు అనుకోలేదు బ్రదర్.
వెనకడుగు నా రక్తంలో లేదు, ముందడుగు వేయడానికి ఈ దారి నచ్చలేదు.